నమస్కారం అండి. దయచేసి మా వీడియోని లైక్ చేసి ఛానల్కి Subscribe చేసుకోండి. ధన్యవాదాలు.
తెలంగాణ ఉద్యోగ వర్గాలకి మీడియాకి మధ్య ఒక పెద్ద పోరాటానికి ఇది నాంది పలుకుతోందా? ఈ చిన్న కాగితంలో దాగి ఉన్న ఆ పెద్ద హెచ్చరిక ఏంటో ఇప్పుడు మనం కూలంకషంగా చర్చిద్దాం. సరే, మనం చూడబోయే మూలం జనవరి పదకొండు రెండు వేల ఇరవై ఆరు తేదీన తెలంగాణ గెజిటెడ్ ఆఫీసర్స్ అసోసియేషన్ అంటే టీజీఓల కేంద్ర సంఘం విడుదల చేసిన ఒక అధికారిక పత్రికా ప్రకటన.
ఇక్కడ మనం మొదట్లోనే ఒక విషయం గుర్తుంచుకోవాలి. టీజీఓల సంఘమంటే ఏదో చిన్న సంస్థ కాదు. రాష్ట్ర ప్రభుత్వంలో కీలక నిర్ణయాలు తీసుకునే గెజిటెడ్ అధికారులకు ఇది ప్రాతినిధ్యం వహిస్తుంది. వాళ్ల మాటలకు, చేతలకు చాలా బలముంటుంది.
అవును,
కాబట్టి వాళ్ళొక ప్రెస్ రిలీజ్ ఇచ్చారంటే దాన్ని అంత తేలిగ్గా తీసుకోలేం. దాని వెనుక చాలా పెద్ద కథే ఉంటుంది.
కరెక్ట్. అయితే ఇక నేరుగా విషయంలోకి వెళ్దాం. ఈ ప్రకటన మొదలవ్వడమే చాలా ఘాటుగా మొదలవుతుంది కదా. తెలంగాణ ముఖ్యమంత్రి కార్యాలయంలో పనిచేస్తున్న ఒక మహిళా అధికారిపై కొన్ని మీడియా సంస్థలు హా సోషల్ మీడియాలో కావాలనే తప్పుడు ప్రచారం చేస్తున్నాయని, దీన్ని టీజీఓల సంఘం తీవ్రంగా ఖండిస్తోందని చాలా బలంగా చెప్పారు.
అవును, ఇక్కడే అసలు విషయముంది. వాళ్ళు కేవలం ఖండిస్తున్నాం అని అనలేదు, తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఆ తర్వాత దాన్ని దురుద్దేశపూర్వకమైన సంఘటన అని వర్ణించారు.
ఆ మాట చాలా ముఖ్యం.
అవును, అంటే ఇది పొరపాటున జరిగిన తప్పు కాదనమాట. ఒక ఉద్దేశంతో ప్లాన్ ప్రకారం చేసిన దాడి అని వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఆ తర్వాత వ్యక్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలా ప్రచారం జరుగుతోందని కూడా అన్నారు. ఈ పదాలు వాళ్ల ఆవేదనను, కోపాన్ని స్పష్టంగా చూపిస్తున్నాయి.
అంటే ఇది కేవలం ఒక న్యూస్ రిపోర్టుపై విమర్శ కాదు, తమ సభ్యురాలి గౌరవంపై జరిగిన దాడిగా వాడు చూస్తున్నారన్నమాట.
సరిగ్గా అదే. వాళ్ల ఫీలింగ్ ప్రకారం ఇది ప్రొఫెషనల్ విమర్శ కాదు, పర్సనల్ అటాక్.
మరి ఈ దాడి వెనుక ఉద్దేశం ఏమై ఉంటుందని వాళ్ళు భావిస్తున్నారు? ప్రకటనలో ఏమైనా చెప్పారా?
ఆ దాన్ని కూడా వాళ్ళు స్పష్టంగా చెప్పారు. ఇలాంటి నిరాధారమైన ఆరోపణలు చేయడం వెనుక ఉన్న ఏకైక లక్ష్యం ఆ అధికారి మనోస్థైర్యాన్ని దెబ్బతీయడమే అని వాళ్ళంటున్నారు.
మనోస్థైర్యాన్ని దెబ్బతీయడమా?
అవును, ప్రభుత్వంలో కీలక స్థానంలో ఉన్న ఒక అధికారి ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తే వాళ్ల పనితీరు మీద ప్రభావం పడుతుంది కదా.
నిజమే.
ఇది కేవలం ఆ ఒక్క అధికారిపై దాడి కాదు, పరోక్షంగా ప్రభుత్వ యంత్రాంగం పనితీరును బలహీనపరిచే ప్రయత్నం అని వాళ్లు సూచిస్తున్నారు.
ఇది చాలా పెద్ద ఆరోపణ. కేవలం ఒక అధికారిని టార్గెట్ చేయడం వెనుక ఇంత పెద్ద వ్యూహం ఉందని వాళ్ళు భావిస్తున్నారన్నమాట. సరే, వాళ్లు తమ కోపాన్ని, ఆవేదనను వ్యక్తం చేశారు, అంతా బాగానే ఉంది. కానీ కేవలం ఖండనలిస్తే సరిపోదు కదా, దానివల్ల ఒరిగేదే ఉంది. ఏదైనా నిర్దిష్టమైన చర్యను వాళ్ళు డిమాండ్ చేశారా?
అక్కడికే వస్తున్నాను.
ఇక్కడే ఈ ప్రకటన ఒక సాధారణ ఖండన నుండి ఒక పవర్ ప్లేగా మారుతుంది. వాళ్లు కేవలం ఆవేశంతో ఆగిపోలేదు.
ఓ,
చాలా స్పష్టమైన, కఠినమైన డిమాండును ముందుకు పెట్టారు.
ఏంటా డిమాండ్?
ఈ తప్పుడు ప్రచారాన్ని వ్యాప్తి చేసిన మీడియా సంస్థలు తక్షణమే బేషరత్తుగా బహిరంగ క్షమాపణ చెప్పాలి అని డిమాండ్ చేశారు.
తక్షణమే, బేషరత్తుగా, బహిరంగ క్షమాపణ.
అవును, ఈ మూడు పదాలు చాలా శక్తివంతమైనవి.
ఎలా?
తక్షణమే అంటే సమయం లేదు, వెంటనే చెయ్యాలి అని.
హ్మ్.
బహిరంగంగా అంటే చాటుమాటుగా కాదు, అందరికీ తెలిసేలా ఒప్పుకోవాలని.
దిగా బేషరత్తుగా.
అదే అన్నింటికంటే కీలకం.
అంటే మేమలా అన్నాంగాని మా ఉద్దేశం అది కాదు లాంటి సాకులు చెప్పడానికి వీల్లేదన్నమాట.
ఖచ్చితంగా. అన్కండీషనల్ అపాలజీ అంటే మీ తప్పును నూటికి నూరు శాతం ఒప్పుకుంటున్నారని అర్థం.
హ్మ్.
ఇది ఆ మీడియా సంస్థలను ఒక రకమైన వ్యూహాత్మక ఇరకాటంలో పెడుతుంది.
ఎలాగని?
ఒకవేళ వాళ్లు క్షమాపణ చెప్పితే తమ జర్నలిజం ఆధారాలు లేనిదని, బాధ్యతారహితమైనదని ఒప్పుకున్నట్టవుతుంది.
వాళ్ల విశ్వసనీయత దెబ్బతింటుంది.
అవును. అద ఒకవేళ క్షమాపణ చెప్పడానికి నిరాకరిస్తే?
అప్పుడు
అప్పుడు వాళ్ళు రాష్ట్రంలోని అత్యంత శక్తివంతమైన ఉద్యోగ సంఘాలల్లో ఒకదానితో నేరుగా యుద్ధానికి దిగినట్టవుతుంది.
అంటే వాళ్లకంత తేలికైన మార్గం లేదు.
లేదు.
వావ్, ఇది నేను ఊహించలేదు. అంటే ఇది కేవలం ఒక డిమాండ్ కాదు, ఒక రకంగా చెక్ పెట్టడం అన్నమాట. అయితే ఇక్కడ నాకొక చిన్న సందేహం.
అడగండి.
ఈ ప్రకటనలో కింద సంతకాలు చూస్తే రాష్ట్ర అధ్యక్షులు ఎలూరి శ్రీనివాసరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డి రామ్మోహన్ అనుంది. కాని పైన లెటర్ హెడ్పై జనరల్ సెక్రటరీగా బి శ్యామ్ పేరుంది. ఈ తేడా ఏంటి? దీనివల్ల ప్రకటన ప్రామాణికతకు ఏమైనా సమస్య?
హా, ఇది మంచి ప్రశ్న. ఇలాంటి పెద్ద సంస్థల్లో ఇది చాలా సాధారణంగా జరుగుతుంది.
అవునా?
హ్మ్, లెటర్ హెడ్లు వేల సంఖ్యలో ముందుగానే ప్రింట్ చేసి పెట్టుకుంటారు. ఒక్కొక్కసారి నాయకత్వంలో మార్పులు జరిగినప్పుడు పాత లెటర్ హెడ్లు వాడాల్సి రావచ్చు. కాని చట్టపరంగా, అధికారికంగా ఒక డాక్యుమెంట్కు విలువనిచ్చేది దానిపై ఉన్న సంతకాలు, ఆ సంతకం చేసిన వ్యక్తి హోదా.
ఓకే,
ఇక్కడ అధ్యక్షుడి, ప్రధాన కార్యదర్శి సంతకాలు స్పష్టంగా ఉన్నాయి. కాబట్టి ఈ ప్రకటన యొక్క అధికారికత విషయంలో ఎలాంటి సందేహం లేదు.
సరే, అది క్లియర్ అయింది. ఇప్పుడు అసలు కీలకమైన ప్రశ్నకొద్దాం. డిమాండ్ అయితే చాలా బలంగా చేశారు, కానీ వాళ్ళు క్షమాపణ చెప్పకపోతే ఏంటి పరిస్థితి? ఈ ప్రకటనకు నిజంగా ఏమైనా పదునుందా, లేకపోతే ఇదొక కాగితప్పులా? వాళ్ల తదుపరి కార్యాచరణ ఏంటి?
ఇదే ఈ మొత్తం చర్చలో అత్యంత కీలకమైన భాగం. వాళ్లు తమ తదుపరి అడుగు ఏంటో కూడా ఈ ప్రకటనలోనే చెప్పేశారు.
చెప్పేశారా?
అవును, కాని అది నేరుగా చెప్పలేదు, ఒక హెచ్చరిక రూపంలో చెప్పారు. ఇక్కడే వాళ్ల వ్యూహాత్మక తెలివి బయటపడుతుంది.
ఎలా? వాళ్ళేం చెప్పారు?
భరోసా ఇచ్చారు.
ఇది ఆ అధికారికి ధైర్యాన్నిస్తుంది.
అవును, అదొక్కటే కాదు, తమ సభ్యులను తాము ఎలా కాపాడుకుంటామో మిగతా వాళ్లకు చూపించడం కూడా.
సరే, ఇది ఊహించిందే. మరి రెండోది?
రెండోదే అసలు బ్రహ్మాస్త్రం.
అదెలా?
ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల JAC అంటే జాయింట్ యాక్షన్ కమిటీ భాగస్వామ్య సంఘాలతో చర్చిస్తామని, అందరితో మాట్లాడిన తర్వాత భవిష్యత్ కార్యాచరణను ప్రకటిస్తామని చెప్పారు.
ఓహో!
ఇక్కడ JAC అనే ఆ మూడు అక్షరాల ప్రస్తావనతో ఈ సమస్య స్వరూపాన్నే మార్చేశారు.
ఒక్క నిమిషం, జేఏసీని ఇన్వాల్వ్ చేయడం అంత పెద్ద విషయమా? దానివల్ల ఏం మారుతుంది?
చాలా మారుతుంది. JAC అనేది కేవలం ఒక సంఘం కాదు, అది ఉద్యోగ సంఘాల మహాసంఘం.
అంటే?
టీచర్లు, నాన్ గెజిటెడ్ ఆఫీసర్లు, క్లాస్ ఫోర్ ఉద్యోగులు, ఇలా రాష్ట్రంలోని లక్షలాది మంది ఉద్యోగులకు ప్రాతినిధ్యం వహించే డజన్ల కొద్దీ సంఘాల కూటమి అది.
ఓకే.
టీజీఓలు ఈ సమస్యను JAC దృష్టికి తీసుకెళ్తున్నారంటే వాళ్లు పంపుతున్న సందేశం చాలా స్పష్టం.
ఏంటా సందేశం?
ఇది కేవలం ఒక గెజిటెడ్ అధికారి సమస్య కాదు. ఇది తెలంగాణలోని ప్రభుత్వ ఉద్యోగులందరి ఆత్మగౌరవానికి సంబంధించిన సమస్య. ఈరోజు మా అధికారికి జరిగింది రేపు మీ సభ్యులకు జరగవచ్చు.
అంటే ఇష్యూని పర్సనల్ నుంచి కలెక్టివ్గా మార్చేస్తున్నారన్నమాట. ఇది ఒకరి సమస్య కాదు, మనందరి సమస్య అని.
సరిగ్గా అదే. ఇది యూనియన్ చర్చల్లో ఒక క్లాసిక్ పవర్ ప్లే టాక్టిక్. ఒక వ్యక్తిగత సమస్యను తీసుకొని దాన్ని మొత్తం వర్గానికి సంబంధించిన అస్తిత్వ సమస్యగా మార్చడం.
హ్మ్.
ఇలా చేయడం ద్వారా వాళ్లు ప్రభుత్వంపైన, మీడియాపైన ఒత్తిడిని వెయ్యి రెట్లు పెంచుతున్నారు.
అంటే ఇప్పుడు వాళ్ళు ఎదుర్కోవాల్సింది టీజీఓలను మాత్రమే కాదు,
రాష్ట్రంలోని లక్షలాది ఉద్యోగులను. JAC కనుక కార్యాచరణకు పిలుపునిస్తే రాష్ట్ర యంత్రాంగం మొత్తం స్తంభించిపోయే ప్రమాదం ఉంది.
జేఏసీకి అంత శక్తి ఉందా? గతంలో ఎప్పుడైనా అలా జరిగిందా?
ఓహో, ఖచ్చితంగా. మనం చరిత్ర చూస్తే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గాని, తెలంగాణ ఏర్పడ్డాక గాని JAC పిలుపుతో ప్రభుత్వాలు దిగివచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి.
అవునా?
నాకింకా గుర్తుంది, తెలంగాణ ఉద్యమ సమయంలో రెండువేల పదకొండులో జరిగిన సకలజనుల సమ్మె గుర్తుంది.
ఆ,
JAC పిలుపుతో నలభై రెండు రోజులపాటు రాష్ట్ర పరిపాలన దాదాపు ఆగిపోయింది.
నిజమే.
వాళ్లకి ఆ సంఘటిత శక్తి ఉంది. కాబట్టి టీజీఓలు JAC పేరు ప్రస్తావించటమనేది ఉత్తి బెదిరింపు కాదు, అది ఒక తీవ్రమైన వాస్తవికమైన హెచ్చరిక.
ఒక రకంగా చివరి వార్నింగ్.
అవును.
ఇప్పుడు మొత్తం చిత్రం స్పష్టంగా కనిపిస్తోంది. ఇది పైటికి కనిపించేంత సాధారణ విషయం కాదు. ప్రతి పదం, ప్రతి చర్య వెనుక ఒక పక్కా వ్యూహముంది.
వాళ్ళు తమ సభ్యురాలికి మద్దతిస్తున్నారు, అదే సమయంలో మీడియా బాధ్యతను ప్రశ్నిస్తున్నారు, అవసరమైతే మొత్తం ఉద్యోగ వ్యవస్థను ఏకం చేసి పోరాడుతామని పరోక్షంగా హెచ్చరిస్తున్నారు.
అవును. ముగింపుకు వస్తే ఈ పత్రికా ప్రకటనలో మూడు కీలకమైన స్తంభాలున్నాయి.
అవేంటి?
ఒకటి, తీవ్రమైన ఖండన ద్వారా నైతిక అధికారాన్ని ప్రదర్శించడం. రెండు, బేషరతు క్షమాపణ అనే డిమాండ్తో దోధుని ఇరకాటంలో పెట్టడం.
ఇక మూడు?
మూడు, జాక్ని ప్రస్తావించడం ద్వారా తమ వెనుక ఉన్న అపారమైన శక్తిని గుర్తుచేయడం. ఈ మూడు కలిపి దీన్ని ఒక మాస్టర్ఫుల్ స్ట్రాటజిక్ కమ్యూనికేషన్గా మార్చాయి.
ఈ విశ్లేషణ మొత్తం విన్న తర్వాత ఇది కేవలం ఒక ప్రెస్ రిలీజ్ గురించి కాదు అనిపిస్తుంది. అధికారం ఎలా పనిచేస్తుంది, సంఘటిత శక్తికున్న బలమేంటి, మాటల యుద్ధంలో వ్యూహాలెలా ఉంటాయి అనే విషయాలపై ఇదొక అద్భుతమైన కేస్ స్టడీలా ఉంది.
నిజమే, ఇదొక సంస్థ తన సభ్యుల హక్కుల కోసం, గౌరవం కోసం ఎలా నిలబడుతుందో చూపిస్తోంది.
కరెక్ట్.
అదే సమయంలో ఈ డిజిటల్ యుగంలో వార్తలకు అసత్య ప్రచారానికి మధ్య ఉన్న గీతను ఎవరు గీయాలి అనే పెద్ద ప్రశ్నను కూడా మన ముందుకు తెస్తుంది. తమ సభ్యులకిలా అండగా నిలవడం ద్వారా ఆ సంస్థ మిగతా అధికారులకు, ఉద్యోగులకు కూడా ఒక భరోసా ఇస్తోంది. మీకేమైనా అయితే మేం చూసుకుంటామని.
అద్భుతంగా విశ్లేషించారు. సరే, ఈ మొత్తం చర్చను వినేవారి కోసం ఒక ఆలోచనాత్మకమైన ప్రశ్నతో ముగిద్దాం.
తప్పకుండా. ఈ సంఘటన మనందరినీ ఆలోచింపజేసే ఒక ప్రాథమికమైన ప్రశ్నను లేవనెత్తుతుంది.
హ్మ్.
వార్తలను అందించే స్వేచ్ఛకు, ఒక వ్యక్తి ప్రతిష్టను ఉద్దేశపూర్వకంగా దెబ్బతీసే హక్కుకు మధ్య ఆ సన్నని గీతను ఎవరు ఎలా నిర్ణయించాలి? ఒకవేళ ఆ గీత దాటి ఒకరి క్యారెక్టర్ని దెబ్బతీసిన తర్వాత ఒక క్షమాపణ లేదా ఒక వివరణ ఆ జరిగిన నష్టాన్ని నిజంగా పూడ్చగలదా? ఇది మనం ఆలోచించాల్సిన విషయం.